ఎప్పుడు బాగానే ఉంటుంది ఆయన. తాగి తింటే ఉండేటటువంటి సంఘంలో ఉండే గౌరవాలు మర్యాదలు అవన్నీ బాగానే ఉంటాయి. ఎప్పుడో అప్పుడు అవి వచ్చి మనకి తగులుతాయి, తగలకుండా ఉండవు కదా. ఇప్పుడు ఒకప్పుడు పెద్ద పెద్ద కోటీశ్వరులు, పెద్ద పెద్ద రాజయోగం అనుభవించిన ప్రభువులంతా ఇప్పుడు ఏమయ్యారు? ఏమయ్యారండి? వాళ్ళు ఎక్కడ ఏ స్థితిలో ఉన్నారు ఇప్పుడు? సో ఇప్పుడు లక్ష్యం గుర్తుకొస్తుంది కాస్త, అరే మనం ఏమైనా కొంచెం తప్పు చేసామా? అలక్ష్యంగా ఉన్నప్పుడు నీకు అవేమి గుర్తురావు, లక్ష్మి గుర్తు చేయదు. అలక్ష్యం అంటే ఆవిడని కేర్ చేయకపోవటం, గురి లేక. లక్ష్యం అంటే గురి, గురి పెట్టకుండా పని ఎప్పుడైతే నువ్వు చేయటం మొదలు పెట్టావో నీకు అలక్ష్య అలక్ష్మి అనంతా, అలక్ష్మిని అంటే దుమ్మునంతా చేర్చుకోవటం మొదలు పెడతావు, చెడునంతా చేర్చుకుంటూ మొదలు పెడతావు.
డ్యూటీ విషయంలో వాడు
నీలో ఉన్న అంతరాత్మ యందు గురి పెట్టి ఎప్పుడైతే మనం పని చేస్తామో అసలు ఫస్ట్ చెడు పనులకు మనం వెళ్ళము. జాగ్రత్తగా ఆలోచించి పని చేస్తాము. ఏ పని చేస్తే ఏమొస్తుందో అర్థం అవుతుంది మనకి. సో అప్పుడు నీకు ఎప్పుడైతే గురిలో ఉన్నావో నువ్వు, నీకు ఇంకా లక్ష్యంలో ఉన్నప్పుడు నీకు లక్ష్మీ కటాక్షమే, అంతా లక్ష్మీ కటాక్షమే. నీ యొక్క అవసరాలు అత్యంత తక్కువగా మారుతాయి. అవసరాలు తక్కువగా మారినప్పుడు నువ్వు అడ్డదిడ్డంగా డబ్బులు సంపాదించిన అవసరాలు లేవు కదా,
అనవసరమైన ఖర్చులు.
అనవసరమైన ఖర్చులు చేయ చేయకుండా అయిపోతాం కదా. సో అదే ఎప్పుడైతే అనవసరమైన విషయాల జోలికి మనం వెళ్లకుండా వెళ్ళిపోతున్నామో అదే మోక్ష మార్గానికి మోక్ష మార్గానికి దారితీస్తుంది. మోక్షం ఎక్కడా లేదు, బయట కాదు, మన లోపల ఉంది మోక్షం.